అందరికీ నమస్కారం. మన యాదాద్రి భువనగిరి జిల్లా ఎస్పీ సార్ గారు, ఆకాంక్ష యాదవ్ సార్ గారు, అదేవిధంగా మన head quarter additional DCP sir Vinod Kumar sir గారు, మన అడ్మిన్ ఆర్ఐ సార్ గారు శ్రీనివాస్ సార్ గారు, వీరి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క హెల్మెట్పై చిన్న పాట అండి. హెల్మెట్ వలన చాలా వరకు ఈ మధ్యన ప్రమాదాలు అనేవి ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి హెల్మెట్ పెట్టుకుంటే మనిషి ఎక్కడ దెబ్బ తాకినా బతకగలుగుతాడు. కానీ హెల్మెట్ పెట్టుకుంటే హెడ్కు దెబ్బ తాకు, తలకు దెబ్బ తాకుంటే ఏమి కాదండి. అందుకని హెల్మెట్ పై ఒక చిన్న పాట అండి. ఎలిమెంటు పెట్టుకో, వేగం తగ్గించుకో. ఎలిమెంటు పెట్టుకో, వేగం తగ్గించుకో. అతి వేగం ప్రాణాలకు ప్రమాదము తెలుసుకో. అతి వేగం ప్రాణాలకు ప్రమాదము తెలుసుకో. ఎలిమెంటు పెట్టుకో. ఎలిమెంటు యాక్సిడెంటు జరిగినప్పుడు తలకు దెబ్బ తాకకుండా రక్షణ కవచం, తలకు దెబ్బ తాకకుండా రక్షణ కవచం. తలకు తప్ప యాడ దెబ్బ తగిలిన గాని, తలకు తప్ప యాడ దెబ్బ తగిలిన గాని మనిషి ప్రాణము పోదు మరువద్దండి, మనిషి ప్రాణము పోదు మరువద్దండి. ఎలిమెంటు పెట్టుకో, వేగము తగ్గించుకో. అతి వేగం ప్రాణాలకు ప్రమాదమండి, అతి వేగం ప్రాణాలకు ప్రమాదమండి. ఎలిమెంటు తలపైన రక్షణ కవచం తప్పకుండా పెట్టుకోండి ఎలిమెంట్ అండి. ఎలిమెంటు తలపైన రక్షణ కవచం తప్పకుండా పెట్టుకోండి ఎలిమెంట్ అండి. మన రక్షణ మనకు రక్షణ, మన రక్షణ మనకు రక్ష మరువద్దండి. మన రక్షణ మనకు రక్ష మరువద్దండి. మనల నమ్ముకొని ఉంది కుటుంబమండి, ఏ మనల నమ్ముకొని ఉంది కుటుంబమండి. ఎలిమెంటు పెట్టుకో, వేగం తగ్గించుకో. ఎలిమెంటు పెట్టుకో, వేగం తగ్గించుకో, వేగము తగ్గించుకో. Thank you, thank you sir. ఇప్పుడే అనుకోకుండా చెప్పినాక రాశాను sir. Thank you sir.
మీరు ఇంకా హెల్మెట్ లేకుండా.